ప్రభువునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ప్రత్యక్షపు గుడారము అనే అంశాన్ని గత వారములో మనం ప్రారంభించుకున్నాం. ఈరోజు ప్రత్యక్షపు గుడారానికి ఉపయోగించిన ప్రధానమైన లోహములు దేనిని సూచిస్తాయో మనం ధ్యానం చేద్దాం. ప్రత్యక్షపు గుడారానికి ఉపయోగించిన లోహాలు మూడు. మొదటిది బంగారం, రెండవది వెండి, మూడవది ఇత్తడి. ఈ మూడు లోహములను ప్రతిష్ఠితార్పణగా ప్రజల నుండి తీసుకోమని దేవుడు మోషేకు చెప్పాడు. నిర్గమకాండము 25 అధ్యాయము 2-3 వచనాలు చదువుతున్నాను, వినండి. నాకు ప్రతిష్టార్పణ తీసుకొని రండని ఇశ్రాయేలీయులతో చెప్పుము. మనపూర్వకంగా అర్పించు ప్రతి మనుషుని యొద్ద దాన్ని తీసుకొనవలెను. మీరు వారి యొద్ద తీసుకొనవలసిన అర్పణ లేవనగా బంగారు, వెండి, ఇత్తడి. ఈ మూడు ప్రధానమైన లోహములలో ఇత్తడిని గురించి నేటి ఎపిసోడ్లో మనం ధ్యానం చేద్దాం. ప్రత్యక్షపు గుడారపు నిర్మాణములో ఇత్తడిని ఎక్కడ ఉపయోగించారంటే, మొదటిగా ఇత్తడిని ద్వారం దగ్గర ఉపయోగించారు. నిర్గమకాండము 26వ అధ్యాయము 37వ వచనం. ఆ తెరకు 5 స్తంభములను తుమ్మకర్రతో చేసి వాటికి బంగారు రేకు పొదిగింపవలెను. వాటి వంపులు బంగారువి, వాటికి 5 ఇత్తడి దిమ్మలు పోతపోయవలెను. ప్రియులారా, ద్వారం దగ్గర 5 స్తంభాలు నిలబెట్టి వాటికి తెరను వేలాడదీశారు. 5 స్తంభాలకు పునాదిగా ఇత్తడిని దిమ్మగా చేసి ఆ ఇత్తడి దిమ్మలో ఈ 5 పిల్లర్స్ లేక స్తంభములను నిలవబెట్టారు. ప్రియులారా, ఇత్తడి అనేది క్రీస్తు యొక్క మానవత్వానికి సాదృశ్యముగా ఉన్నది. అనగా మానవ అవతారమెత్తిన క్రీస్తే ద్వారమై ఉన్నాడు. యేసు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు నేనే మార్గము, నా ద్వారా తప్ప ఎవరు తండ్రి యొద్దకు రారు అని ఎలుగెత్తి చెప్పాడు. గనుక పరలోకాన్ని చేరుకోవాలి అంటే మానవ అవతారమెత్తిన క్రీస్తే మనకు ద్వారము, మనకు ప్రవేశం. ఇదే ద్వారం దగ్గర ఇత్తడి దిమ్మలు మనకు తెలియచేసే సత్యము. ఇక రెండవదిగా ఇత్తడి గంగాళము తయారు చేయటానికి వినియోగించమని దేవుడు చెప్పాడు. నిర్గమకాండము 30వ అధ్యాయము 17వ వచనాన్ని చూడండి. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, కడుగు కొనుటకు నీవు ఇత్తడితో దానికొక గంగాళము, ఇత్తడి పీటను చేసి ప్రత్యక్షపు గుడారమునకు బలిపీఠమునకు నడుమ దానిని ఉంచి నీళ్లతో నింపవలెను. ప్రియులారా, ఇక్కడ ప్రత్యక్షపు గుడారములో ఒక గంగాళమున్నది. ఆ గంగాళము ఇత్తడితో చేయబడిన గంగాళం. ఇది స్వీయ పరిశీలనకు సాదృశ్యం. ఇక్కడ ఒక విషయాన్ని దయచేసి గమనించండి. ఇశ్రాయేలీల యొద్ద నుండి తీసుకొనబడిన ఇత్తడి ఇశ్రాయేలీలలో స్త్రీలు వారు తమ్మును తాము చూచుకొనుటకు అద్దములకు ఉపయోగించే ఇత్తడిని వారు మోషేకిచ్చారు. ఆ ఇత్తడితో చేసిన గంగాళములో నీరు నింపి యాజకులు తమ కాళ్ళు కడుగుకునేవారు. ప్రియులారా, ఇక్కడ కూడా మానవత్వాన్ని ధరించిన క్రీస్తే ఈరోజు ప్రతి ఒక్కరికి మాదిరి అనే విషయాన్ని ఇత్తడి గంగాళము మనకు తెలియచేస్తోంది. ఆయన ఈ లోకంలో జీవించిన జీవితముతో మనలను మనం పోల్చుకొని సరిచేసుకోవాలి. అదే ఇత్తడి గంగాళము దగ్గర యాజకులు చేసే పని. ఇక మూడవదిగా ఇత్తడితో బలిపీఠాన్ని చేశారు. దానినే ఇత్తడి బలిపీఠము అని కూడా అంటారు. మరలా ఆ బలిపీఠము దగ్గర ఉన్న ఉపకరణాలన్నీ కూడా ఇత్తడితో చేసినవే. అనగా చేటలు, బూడిద ఎత్తటానికి ఉపయోగించే గరిటెలు, ఇవన్నీ కూడా అక్కడ ఇత్తడితోనే చేశారు. ఇది యేసుక్రీస్తు యొక్క శిలువ మరణమునకు సాదృశ్యం. ప్రపంచంలోని మానవుల పాపము కొరకు యేసుక్రీస్తు చేసిన బలిని ఈ ఇత్తడి బలిపీఠము తెలియచేస్తుంది. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి మీరు మా కొరకు మానవ జన్మనెత్తి మమ్మలను విమోచించటానికి సిలువలో చనిపోయినందుకై నీకు స్తోత్రం. గనుక ప్రతి ఒక్కరూ నీతో వారి జీవితాన్ని పోల్చుకొని వారి యొక్క లోపాలను సవరించుకొని జీవించే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.